మీ పిల్లలు విపరీతంగా ఫోన్లు, ట్యాబ్స్, ల్యాప్టాప్ల ముందు టైం గడిపేస్తున్నారా? వీటి ధ్యాసలో పడి కనీసం నిద్ర కూడా పోవట్లేదా? ఇది చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. చిన్నపిల్లల్లో గుండె జబ్బులకి, మానసిక వ్యాధులకి ఈ అలవాటు దారితీస్తుందంట. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ జర్నల్లో పబ్లిష్ అయిన ఒక స్టడీ ఈ విషయాన్ని స్పష్టం చేస్తుంది. డిజిటల్ స్క్రీన్ల అలవాటు మాన్పించడంలో పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇట్లాంటి మరిన్ని మంచి వీడియోల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విపరీతంగా ఫోన్లు వాడడం వల్ల high B P, high cholesterol, insulin resistancy ఇవన్నీ పెరుగుతున్నాయి. రోజుకి పిల్లల్లో కనీసం ఎనిమిది నుంచి పది గంటల పాటు నిద్ర అవసరం. కానీ దీన్ని కూడా అవాయిడ్ చేసి ఫోన్లు చూస్తుంటే ఈ ముప్పు ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. డిజిటల్ స్క్రీన్ల వాడకం అనేది మన నిద్రపోయే సమయాన్ని ఇది దొంగిలిస్తుందట. ఈ స్టడీలో పద్దెనిమిదేళ్ల లోపు పిల్లల్ని రెండు గ్రూపులుగా డివైడ్ చేసి ఈ స్టడీ చేసిర్రు. ఇందులో జీరో టు టెన్ ఇయర్స్ వరకు ఒక group, eleven to eighteen years వరకు ఒక గ్రూపు. పిల్లలు పుట్టినప్పటి నుంచి పద్దెనిమిదేళ్ల వరకు వాళ్ళ అలవాట్లు, వాళ్ళ డిజిటల్ స్క్రీన్ వాడకం, వాళ్ళ waist size, systolic B P, good cholesterol, bad cholesterol, ట్రైగ్లిజరైడ్లు, glucose levels వీటన్నిటి ఆధారంగా వాళ్ళ ఆరోగ్యాన్ని పరిశీలించారు. ఫోన్లు, ట్యాబ్లెట్లు, టీవీలు, అట్లాగే ల్యాప్టాప్లు, కంప్యూటర్లు వీటన్నిటికీ మనం చూసే ఒక్కొక్క వన్ అవర్కి ఈ పైన చెప్పిన సమస్యలన్నీ పెరుగుతున్నట్లు ఈ స్టడీలో తేలింది. అంతేకాదు, సమయానికి మించి ఫోన్లు వాడే వాళ్ళలో సూసైడ్ టెండెన్సీ, వాళ్ళకు వాళ్ళు ఏదో ఒక హాని చేసుకోవాలనే ఆలోచనలు, ఆత్మన్యూనత ఇట్లాంటి విషయాలన్నీ పెరుగుతున్నట్లు తేలింది. పదకొండేళ్ల వయసు వచ్చేసరికి ప్రతి ముగ్గురు పిల్లల్లో ఒకరు ఈ డిజిటల్ స్క్రీన్ల వ్యసనానికి బానిసలవుతున్నారు. రోజుకి పిల్లలు మూడు నుంచి ఆరు గంటల పాటు ఈ డిజిటల్ స్క్రీన్లకు అతుక్కుపోతున్నారు. సమస్య ఏందో తెలిసింది, మరి ఎట్లా ఈ ఫోన్ మత్తు వదలగొట్టడం? దానికి మార్గాలు తల్లిదండ్రుల చేతుల్లోనే ఉన్నాయి. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే తల్లిదండ్రులు పిల్లలకి టైం కేటాయించడం. అసలు పిల్లలకి ఈ డిజిటల్ స్క్రీన్ ఎట్లా అలవాటు అవుతున్నాయి? తల్లిదండ్రులు సాధారణంగా వాళ్ళని పని చేసుకొని ఇవ్వట్లేదనో, లేకుంటే తినడానికి మారం చేస్తుర్రనో, పిల్లల్ని ఎట్లా సముదాయించాలో తెలియక ఫోన్లు అలవాటు చేసేస్తారు. అదే పిల్లలకు వ్యసనం కింద మారుతున్నాయి. ఇది మానాలంటే ముందు తల్లిదండ్రులు పిల్లలకు సమయం కేటాయించాలి. పిల్లలకి సమయం కేటాయించడంతో పాటు పుస్తకాలు చదవడం, అవుట్డోర్ గేమ్స్ ఆడడం, ఇండోర్ గేమ్స్ ఆడిపించడం ఇట్లాంటివి చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి. పదేళ్ల లోపు పిల్లలకి ఏ అయితే అలవాట్లు ఎక్కువగా నేర్పిస్తామో అవి వాళ్ళు జీవితంలో ఎక్కువ రోజులు ఫాలో అవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, నలుగురిలో కలిసేలా చూడాలి, సామాజిక కార్యక్రమాలు అలవాటు చేయాలి, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఇట్లాంటి వాళ్ళతో టైం స్పెండ్ చేసేలా చూడాలి. ఒక డిజిటల్ స్క్రీన్ ప్రపంచాన్ని అలవాటు చేసే బదులు బాహ్య ప్రపంచాన్ని అలవాటు చేస్తే పిల్లలు ఈ వ్యసనానికి దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే పిల్లలను ఫోన్ల వ్యసనం నుంచి బయటపడేయడం అనేది తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంది.